ఏప్రిల్ తొమ్మిది ఉగాది సూర్యగ్రహణం తర్వాత వస్తుంది కాబట్టి అరిష్టం. కొడుకులు ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారం చేయాలి. అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేయండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ ఏడాది ఏప్రిల్ తొమ్మిదిన మంగళవారం నాడు పండుగ జరుపుకోనున్నారు. ఈసారి వచ్చే ఏడాదిని శ్రీ క్రోధినామ సంవత్సరం అంటారు. అంటే దీనర్థం క్రోధమును కలిగించేది. ఈ కాలంలో ప్రజలు కోపం, ఆవేశంతో వ్యవహరించే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. ఉగాదిని తెలుగువారి అతిపెద్ద పండుగ. ఆంగ్లేయులకు కొత్త సంవత్సరం జనవరి మాసంలో వస్తే తెలుగువారికి మాత్రం ఉగాది పండుగ రోజు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో జరుపుకునే పండుగ ఉగాది చరిత్రను పరిశీలిస్తే ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మం, ఆయుష్ అని ఉగాది క్షేత్ర మాసంలోనే భాగ్యమి రోజు పాడ్యమి రోజే కలియుగం ప్రారంభమైంది. త్రేతాయుగంలో ఉగాది నాడే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. ఈ పవిత్రమైన రోజు శ్రీ మహావిష్ణువు అవతారంలో సోమకాసురుడిని సంహరించినట్లుగా పురాణాల్లో పేర్కొన్నారు. ఈ పండుగ వసంతకాలంలో వస్తుంది. అనేక రకాల విషయములు, ఆటలమ్మ, ఇంకా చాలా రకాల వ్యాధులు వ్యాపించే సమయం ఇది. అనేక మంది వీటి బారిన పడి మరణిస్తూ ఉంటారు. కాబట్టి జనం ఈ కాలంలో ఆరోగ్య జాగ్రత్తలు బాగా తీసుకోవాలి. ఉగాది వెనుక ఉన్న వైజ్ఞానిక అంశం కూడా ఇదే. ఉగాది కోసం ఇల్లు శుభ్రం చేస్తాం. పాత చెత్త, పనికిరాని వస్తువులు తీసేస్తాం. ఇల్లు చక్కగా కడిగి గడపకు మామిడి తోరణాలు, బంతిపూలు కడతాం. ఇల్లు శుభ్రం చేయడం వల్ల మన చుట్టూ ఉన్న వాతావరణం నుంచి మనకు రోగాలు సంక్రమించే అవకాశం తగ్గిపోతుంది. బంతిపూలు యాంటీబయాటిక్ లక్షణాలు కలిగినవి. ఇంట్లోకి రోగకారక క్రిమి రాకుండా ఆపేస్తాయి. అంతేకాదు, ఉగాది నుంచి శ్రీరామ ఆమె శ్రీరామనవమి వరకు తొమ్మిది రోజుల పాటు వసంత నవరాత్రుల పేరుతో అమ్మవారిని, శ్రీరామచంద్రమూర్తిని విశేషంగా పూజిస్తాము. ఉగాది పచ్చడి తింటాము. ఉగాది పచ్చడి శరీరానికి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి శరీరంలో ఉన్న క్రిములు నాశనం అవుతాయి. అయితే ఈసారి ఉగాది సూర్యగ్రహణం తర్వాత వస్తుంది. అంటే ఉగాది ముందు రోజు అనగా పాల్గొని అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది మనకు కనిపించడం కనిపించదు. అయినప్పటికీ ఇలా సూర్యగ్రహణం తర్వాత ఉగాది రావడం చాలా అదృష్టమని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు.
ఈ అరిష్టం తొలగిపోవాలంటే తప్పకుండా కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక ఈ ఒక పరిహారం చేయాలని పెద్దలు చెబుతున్నారు. మరి ఉగాది రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ప్రతి తల్లికి కొడుకంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆడపిల్ల అయితే పెళ్లి చేసుకుని వేరే వారి ఇంటికి వెళ్ళిపోతుంది, కానీ కొడుకు ఎప్పుడు తల్లిదండ్రులతోనే ఉంటాడు. వంశోద్ధారకుడిగా తల్లిదండ్రులను ఉద్ధరించేవారిగా కొడుకులను మన హైందవ సంప్రదాయంలో కూడా పరిగణిస్తారు. కనుక భారతదేశంలో కొడుకులకు చాలా ప్రాధాన్యత ఉంది. ఉగాది రోజు ఖచ్చితంగా ప్రతి తల్లి ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది, లేదా ఒక కొడుకు ఉంటే అపురూ అపురూపంగా చూసుకొని ఆ కొడుకు బాగుండాలి అని ఒక పరిహారం చెయ్యాలి. ఉగాది రోజు కొడుకులు ఉన్న తల్లులు ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా లాభం ఉంటుంది. కొడుకుల జీవితంలో అభివృద్ధి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారాన్ని ఉగాది రోజు చేసినట్లయితే ఖచ్చితంగా సంవత్సరం అంతా కూడా ఆ కొడుకులు ఎటువంటి ఆటుపోట్లు కలగకుండా వారి జీవితం సాఫీగా సాగుతుంది. కొడుకుల మీద ఉన్న పీడలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఉగాది పర్వదినాన కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా తప్పకుండా ఈ పరిహారాలు చేయాలి. ఈ రోజున ఇల్లాలు ఖచ్చితంగా తెల్లవారుజామునే నిద్రలేవాలి. అలాగే ఇంటి యజమానిని, పుత్ర సంతానాన్ని కూడా లేపాలి. తరువాత తల్లి కొడుకులు తల మీద నువ్వుల నూనెను అక్షింతలు వేసి హారతి చూపించి కొడుకుకు ఒళ్ళంతా కూడా స్వయంగా తానే నువ్వుల నూనె పట్టించాలి. బలంగా నువ్వుల నూనె శరీరంలో ఇంకేలాగా అదిమిపెట్టి రాసి నూనె రాసిన గంట తర్వాత నలుగుపెట్టి తల్లి కొడుకులు తల్లి కొడుకు శరీరాన్ని గమనించాలి. ఆ తర్వాత నీటిలో చిటికెడు కల్లు ఉప్పు కూడా వేయండి. ఒక నిమ్మకాయ నాలుగు పలకలు కట్ చేయండి. ఆ నిమ్మకాయ నిండుగా కూడా పసుపు నింపండి. తరువాత ఒక కర్పూరం బిళ్ళను నిమ్మకాయ పైన పెట్టి వెలిగించండి. తరువాత ఆ హారతిని మీ మగపిల్లవాడికి చూపించండి. అంటే మామూలు హారతిలాగా కాకుండా మీ కొడుకుని ఒక చోట కూర్చోబెట్టి ఈ హారతిని ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో చెప్పండి. తిప్పేటప్పుడు ఇరువు దిష్టి పోవాలి, పురుగు దిష్టి పోవాలి అనండి. ఇలా దిష్టి తీశాక మీ కొడుకును తు అని వేయమని చెప్పండి. ఆ తరువాత ఈ ఎర్రని నీటిని నిమ్మకాయను ఏదైనా ఒక చెట్టు మొదట్లో గాని ఎవరు నడవని చోట గాని పడేయండి. ఉగాది రోజు ఇలా చేస్తే మీ పిల్లలపై ఉండే చెడు అంతా కూడా పోతుంది. గ్రహణం గ్రహణ అదృష్టం కూడా పోతుంది. ఆరు నుండి ముప్పై సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ ఈ తప్పకుండా ఈ పని చేయాలి. లేదంటే ఏదో ఒక కీడు మాత్రం జరుగుతుంది. అలాగే ఉగాది రోజు కొడుకుని తీసుకుని కుటుంబమంతా కూడా కలిసి గుడికి వెళ్ళాలి. దేవాలయాల్లో ఉగాది రోజు తప్పకుండా గోవులు ఉంచుతారు. ఈ గోవు చుట్టూ కొడుకులతో ప్రదక్షిణ చేయించి గోవుకు ఆహారాన్ని తినిపించేలా చేయండి. ఈ రోజు కొడుకు చేత గోవుకు ఆహారాన్ని తినిపిస్తే ఆయన శరీరంలో పీడలన్నీ పోతాయి. అలాగే దైవం మంత్రం దగ్గర అర్చన చేసి తర్వాత నూతన వస్త్రాలను ఇవ్వాలి. కొడుకులు తల్లిదండ్రులకు పాదాభివందనం చేసి వస్త్రాలు తీసుకుని ధరించాలి. కొంతమంది తల్లిదండ్రులు మేమంతా గొప్పవాళ్ళం కాదు, మాకెందుకు పాదాభివందనం అంటూ అంటారు. కానీ అది చాలా తప్పు. ఉగాది రోజు కొడుకులు పాదాభివందనం చేయాలి. తల్లిదండ్రులు అక్షంతలు వేసి ఆశీర్వదించాలి. కాలానికి ప్రారంభమైన ఉగాది రోజున తల్లిదండ్రులకు మించిన దేవతలు లేరు కనుక ఈరోజు అమ్మ కొడుకుని ఆశీర్వదిస్తే జగజ్జగని ఆము ఆశో ఆ అమ్మవారు ఆశీర్వదించినట్లే అవుతుంది. ఈ ఆశీర్వాదాన్ని పరమేశ్వరుడు అంగీకరిస్తాడు. అప్పుడే కొడుకులకు శుభం కలుగుతుంది. ఎందుకంటే మనకు వారే ఆది దంపతులు కాబట్టి ఈ ఉగాది రోజు కొడుకు ఉన్నవారు తప్పక ఈ పరిహారాలను చేసి మీ పుత్రులను సన్మార్గంలోకి తీసుకురండి. మంచి ఫలితాలు పొందుతారు. బ్రహ్మకథ ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించి సమయాన్ని బ్రహ్మకల్పము అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చేది యుగానికి ఆదిగా ప్రారంభం సమయంగా ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం మనకు క్షేత్ర మాసంలో ప్రారంభం అవడం వల్ల ఈ రోజు నుంచి తెలుగు సంవత్సర ప్రారంభ దినంగా పరిగణిస్తాం. ఉగాది తెలుగువారి పండుగ. ఉగాది పండుగతో తెలుగువారికి కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. తెలుగు నూతన సంవత్సరాది ఉగాది పండుగ జరుపుకొని తెలుగువారు ఉండరు. దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉపయోగించే చంద్రమాన పంచాంగం ప్రకారం మొదటి నెల చైత్రమాసం మొదటి రోజైన చైత్ర శుద్ధ పంచమి నాడు ఉగాది జరుపుకుంటారు. దేవాలయాల్లో పంచాంగ శ్రవణాలు జరుగుతాయి. ఈ సంవత్సరంలో జరగబోయే అనేక ముఖ్యమైన విషయాలు పండితులు ప్రజలకు వివరిస్తారు. జనవరి నెలలో ప్రారంభమయ్యే క్యాలెండర్ మాదిరిగానే తెలుగువారు పంచాంగం చైత్రమాస పాడ్యంతో మొదలవుతుంది. నూతన భగవానుడు స్వయంగా తానే వసంత ఋతువుని భగవద్గీతలో చెప్పుకున్నారు. వసంత రూపంలో తొలి మాసం చైత్రమాసం అని ఋతువుల కన్నా విశేషమైన వసంత ఋతువులో చెట్లు చిగురించి పువ్వులు వసంత ఋతువులు నేనే అని తన ముఖ్య వి అభివృద్ధులు చెబితే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడట, కోకిల పాటలు, సన్నజాజి మల్లెల పరిమళాలు, చిగురించిన ఆకులతో, పచ్చని చెట్లతో ప్రకృతి కొత్త అందాలు సంతరించుకుంటుంది. మనిషిని, మనసును, బుద్ధిని వికసింపజేసే ఆహారభరిత వాతావరణం ఉగాది నడుమ నూతన సంవత్సరంలో ప్రవేశిస్తారు. తెలుగువారి తొలి పండుగ రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకోవాలి. ఇంటిని మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలస్నానం చేసే కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడి సేవిస్తారు. తీపి చేదు కలయిక షట్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అని ఆరు ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేక సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సమన్వయంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఈ ఉగాది పచ్చడి కొరకు చెరుకు, అరటి పండ్లు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం వాడుతూ ఉంటారు. ఈ ఉగాది పచ్చడికి ఆయుర్వేదంలో ప్రముఖ స్థానం ఇచ్చారు. ఉగాది పచ్చడిలో వేప పువ్వు వేస్తారు. మంచి అంశాలు కూడా ఉన్నాయి. వేపపూత, కొత్త బెల్లం, మామిడి పిందెలు, పచ్చిమిర్చి, ఉప్పు, చింతపండుతో తయారు చేసిన ఉగాది పచ్చడి తినడం వల్ల బాధలు తొలగిపోతాయి, దోషాలు తొలగిపోతాయి ఆయుర్వేదంలో చెప్తున్నారు. ఈ పచ్చడి సంవత్సరానికి ఒకరోజు తింటే దీని ప్రభావం తిరిగి ఉగాది వరకు, అంటే తిరిగి ఉగాది వచ్చే వరకు ఉంటుందని నమ్మకం. ఒక వారం ముందే పండుగలు, పనులు మొదలవుతూ ఉంటాయి. ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. కొత్త బట్టలు, కొత్త సామాన్లు కొనడంలో ఉత్సాహం, పండుగ సందడి ఒక వారం ముందే మొదలవుతుంది. పండుగ రోజున తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి ఇంటికి మామిడి తోరణాలు కడతారు. పచ్చడి మామిడి తోరణాలకు ఒక రోజుకు సంబంధించి ఇక కథకు ఒక కథ ఉంది. శివపుత్రులు గణపతి సుబ్రహ్మణ్య స్వాములకు మామిడి పండ్లు అంటే ఏదో ప్రీతి. సుబ్రహ్మణ్యం ఏ ఇంటిని పచ్చని మామిడి తోరణాలు కట్టి ఉంటాయో ఆ ఇంటిలో సంపద, మంచి పంట కలుగుతుందని దీవించాడని కథ. ప్రతి ఇంటి ముందు ఆవు పేడతో కల్లాపు చల్లి రంగురంగుల రంగుల వల్లికలు తీర్చిదిద్దుతారు. శాస్త్రయుక్తంగా తమ ఇష్టదైవాన్ని పూజ చేసుకుని కొత్త సంవత్సరం అంతా శుభం కలగాలని కోరుకుంటారు. ఆరోగ్యం, ఐశ్వర్యాలను ఆకాంక్షిస్తూ ఉంటారు. ఈ రోజున కొత్త పనులు, వ్యాపారాలు మొదలవుతాయి. ఇంటింటా ప్రత్యేక వంటకాలు తయారు చేస్తారు. పులిహోర, బొబ్బట్లు, పాయసం, అలాగే పచ్చి మామిడికాయలతో చేసే వంటకాలు చాలా చాలా విశేషంగా ఉంటాయి. ఉగాది పండుగను అందరూ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.